BRS అధినేత కేసీఆర్ కు భద్రత కుదిస్తున్నట్లు రాష్ట్ర పోలీస్ శాఖ తెలిపింది. కేటీఆర్, హరీష్ రావు సహా గెలిచిన మాజీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు కేటాయించే భద్రతను ఇచ్చినట్టు తెలిసింది. మాజీ సీఎం కేబినెట్ ర్యాంకు కలిగిన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ కు ప్రస్తుతం y category భద్రతను కేటాయించినట్లు సమాచారం. థ్రెడ్ పరప్షన్కు రేట్కు అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేలుగా ఎన్నికైన మాజీ మంత్రులకు కూడా 2+2 భద్రతను కొనసాగిస్తారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యేలందరికీ భద్రతను పూర్తిగా తీసివేశారు. ఇటీవల ప్రజాప్రతినిధుల భద్రతపై ఇంటెలిజెన్స్ శాఖ సమీక్ష నిర్వహించి మాజీ ప్రజాప్రతినిధులు, మంత్రులకు ప్రాణహాని, ఇతరుల నుంచి ముప్పుగానీ లేదని అంచనాకు వచ్చి వారి భద్రత తొలగించింది. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ నుంచి గన్మెన్లను రికాల్ చేశారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవీన్.
ఇది సాధారణ ప్రక్రియగానే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ నూతన ప్రభుత్వం ఏర్పడింది. అంతకుముందు 10 ఏళ్ల పాటు brs party అధికారంలో ఉంది. అందులో భాగంగానే నూతన ప్రభుత్వం ఏర్పడినప్పుడు పోలీస్ శాఖ, ఇంటెలిజెన్స్ వర్గాలు పూర్తి స్థాయిలో సమీక్షించిన తర్వాత ప్రభుత్వ భద్రత కుదింపు అంశాన్ని చర్చకు తీసుకొస్తారు. అందులో భాగంగానే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులకు భద్రతను కుదిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సైతం ముఖ్యమంత్రి హోదాతో కూడిన భద్రతను తగ్గించారు. 4+4 ఎస్కార్ట్ వాహనంతో 4+4 గన్మెన్ సౌకర్యం, ఎస్కార్ట్ వాహనంతో పాటు ఇంటి వద్ద ఇద్దరు సెంట్రీలు ఉండే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఏ రాజకీయ పార్టీ అయినా, అంటే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా గతంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసి మాజీ మంత్రులుగా ఉన్న వారికి గన్మెన్లను తొలగించారు. అయితే ఎవరికైనా ప్రాణహాని ఉంటే మాత్రం వారు డీజీపీకి లేదా జిల్లా ఎస్పీకి దరఖాస్తు చేసుకున్న తర్వాత వారికి భద్రత ఇవ్వాలో లేదో నిర్ధారించుకున్న తర్వాతనే భద్రత ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా తెలంగాణ నూతన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ నేతృత్వంలోని నూతన రాష్ట్ర ప్రభుత్వం మాజీలకు భద్రతను కుదిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనిపై ప్రతిపక్ష brs party కావచ్చు, మిగిలిన భద్రత తొలగించిన వారు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. కక్షపూరితంగానే భద్రత తొలగించారని ప్రభుత్వంపై విమర్శలు చేస్తారా, లేకపోతే సాధారణంగా ప్రభుత్వాలు మారినప్పుడు మాజీలకు కావచ్చు, మాజీ మంత్రులకు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలకు భద్రత తొలగిస్తూనే ప్రభుత్వం సాధారణంగా నిర్ణయం తీసుకుంటుంది, ఆ ప్రక్రియలోనే చేశామంటూ రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. కానీ ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, భద్రత తొలగించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంది.
Yes, right, thank you.